మీరందరూ జాగ్రత్త, లోపల పడిపోతారు.
జాగ్రత్త అన్న, కెమెరామెన్లు
మీరు జాగ్రత్తగా ఉండండి, కెమెరా వాళ్ళు.
ఉన్న చోట ఉండండి, కదలమాకండి.
సందులో కాలు వెళ్ళిపోతుంది.
ఇక్కడ ఏకే కాలు, అక్కడ ఏకు కాలు.
కూర్చోవాలి.
ನೀವು ಆ ಕಡೆ ಹೊರಟೋಗ್ಬಿಟ್ರೆ ಒಳ್ಳೇದಾರೆ, ಜನ ಎಲ್ಲ ಅಲ್ಲಿ ಇರ್ತಾರೆ. ಆ ಕಡೆ ಹೊರಟೋದ್ರೆ వెళ్ళిపో, జనం తక్కువ ఉన్నారు.
ఆ.
యశసాదధృతవ్రతో వరుణః యశసాదధృతవ్రతో వరుణః పస్యాస్వా సామ్రాజ్యాగసుక్రతుః దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం వీర్యాయ నాద్యాయాభిషించామి దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ఇంద్రస్యేంద్రియేణ శ్రియైషసే బలాయాభిషించామి. అని చోట రుద్రులు మీరు కూడా అభిషేకం చేసేసేయండి, అభిషేకం చేసేసేయండి. వసవస్త్వా పురస్తాదభిషించంతు దాగత్రేణ ఛందస రుద్రాస్త్వా దక్షిణతోభిషించంతు త్రైష్టుభేన ఛందస ఆదిత్యాస్త్వా పశ్చాదభిషించ విశ్వే త్వా దేవా ఉత్తరతోభిషించన్త్వానుష్టుభేన ఛందస బృహస్పతిస్త్వోపరిష్టాదభిషించతు పాంక్తేన ఛందస ఇమా రుద్రాగస్థిరధన్వనే గిరః క్షిప్రేష మే దేవాగస్వధామ్నే అషాఢాగసహమానాయ మీఢుషే దిగ్వాయుధాయ భరతా శృణోతన వానత్తేభిరుద్రశంతమేభిः అర్హన్ బిభర్షి మానస్తోకే ఆతే పితర్మరుతాగం సున్నమేతు మానస్స ప్రజాయేమహి రుద్ర ప్రజాభిః ఏవాబభ్రో వృషభతే కితార యథా దేవనహృణీషేరహంసి కామనశ్రూర్ణో రుద్రేహ బోధి బృహద్వదేవ విదధే సువీ ఆర్హన్ బిభర్షి మమద్యే రుద్ర ఆమో రాజానం దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర యో వా త్రిమూర్తిః పరమః పరశ్చ త్రిగుణం జుషాణः సకలం విధత్తే త్రిస్త్రిస్త్రాయ నమః. దేవో నరాశకం సస్త్రిశీర్షా షడక్షశతమిదేదకం పృష్ఠా ఆదధతి సహస్రమీం ప్రవహంతి మిత్రావరుణేతస్య హోత్రమర్హతో గజ అవధూత చింతన.
వేణుగోపాల స్వామికి, నం దత్తనాథ స్వామికి,
విశ్వేశ్వర
విశ్వేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, కార్యసిద్ధి హనుమానికి,
నాగరాజ.
వాయుపుత్ర నాగరాజ స్వామికి, దేవతలకు అందరికి కూడా క్షేత్ర పాలకుడుగా నిలుచుకున్నాడు. అందరినీ వాయు రూపంగా రక్షిస్తున్నాడు. ఇక్కడ ఉండేటువంటి దేవతామూర్తులందరూ కూడా ఇంచుమించు రెండు పుష్కరాలు ఈ ఏలూరు పట్టణంలో ఉండేటువంటి సద్భక్తులు, జ్ఞానోత్సవ భక్తులు, రుణాని ఫ్యామిలీ వాళ్ళు, మెయిన్గా ఆ ఫ్యామిలీ, వీళ్ళందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నాం. ఇప్పుడిప్పుడే కొంచెం పుంజుకుంటూ ఉన్నది. ఊరు బయట ఉన్నప్పటికీ కూడా ఈ క్షేత్రం ఇది కొద్ది రోజులకు మీకు తెలుస్తుంది, ఊరు మధ్యలో అయిపోతుంది, ఇప్పుడే అవుతున్నది. శ్రద్ధాభక్తి ఉండేటువంటి భక్తులందరూ, గురుభక్తి ఉండేటువంటి భక్తులందరూ, వేణుగోపాల స్వామి భక్తులు, స్వామి దత్తాత్రేయుడు భక్తులు, గణపతి భక్తులు, సుబ్రహ్మణ్య స్వామి భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు, శివభక్తులు, నాగరాజు వాయు భక్తులు, వాయుస్వామి భక్తులు, వీళ్ళందరూ కూడా ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తున్నాం. మంచి మంచి కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తున్నారు. చాలా సంతోషం. గొప్ప పెద్ద చిన్నదో పెద్దదో తెలియక కొద్దిమంది బీదలు కూడా మనం సహాయం చేస్తున్నాం. అటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానోత్సవ ఏలూరు పట్టణంలో ఇది క్షేత్రం అయిపోయింది. ఏదో చిన్నదిగా ఒక ఆశ్రమంలాగా అనుకుని వేణుగోపాల స్వామిని మాత్రమే మనం ఇక్కడ ప్రతిష్ఠ చేసుకుందాం అనుకున్నప్పుడు ఇది వేరే వేరే క్షేత్రం అయిపోయింది. చాలా సంతోషం. దినదిన అభివృద్ధి చెందుతూనే ఉన్నది. ఆ లునాని ఫ్యామిలీ, అన్నదమ్ముళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఈ క్షేత్రానికి యథావిధిగా సేవ చేస్తున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా వాళ్ళకి ఎంత గౌరవం ఇస్తున్నారంటే ఇక్కడ ఉండేటువంటి భక్తులందరూ ధ్యానోత్సవ మెంబర్స్ అందరూ కూడా, స్వామీజీ భక్తులందరూ కూడా, ఏలూరులో ఉండేటువంటి సద్భక్తులందరూ కూడా ఆ ఫ్యామిలీకి చాలా గౌరవం ఇస్తున్నారు, చాలా సంతోషం. అదేవిధంగా మీరు ముందే కూడా సహకరించి మీ చేతనైన సేవ కూడా సేవ కూడా చేస్తూ ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు స్వామీజీ రావటం అనేది కూడా ఒక స్వామి యొక్క దత్తుడి యొక్క అమ్మవారి యొక్క కృపతో ఇక్కడికి రావటం జరిగింది. చెప్పండి, మీరు నాకు నాకు మైక్లో వినపడుతుంది, నాకు మీరు చెప్పేది వినపడదు నాకు. జయము జయమని గట్టిగా చెప్పాలి. ధర్మానికి, సత్యానికి, వేదాలకు, ఉపనిషత్తులకు, సత్యానికి, ధర్మానికి. సూర్యులో ఈ మూర్తులందరూ మీరందరూ ఇష్టపడి వచ్చారు ఇక్కడికి. మా కష్టాలు తీర్చడానికి వచ్చారు, మీరు జ్ఞానాన్ని కలిగించడానికి వచ్చారు. అటువంటి జ్ఞానమూర్తి అయినటువంటి దత్తుడు దత్తుడు రక్షామూర్తి అయినటువంటి ఆంజనేయ స్వామి, వైరాగ్యమూర్తి అయినటువంటి శివుడు, రోగాన్ని నివారణ చేసేటువంటి సుబ్రహ్మణ్య స్వామి, అన్ని పనులకు మొదటిగా ఉండే గణపతి, వీళ్ళందరూ కూడా ఈ క్షేత్రంలో నిలిచిన నిలిచి ఉన్నారు. మీరంతా ఇక్కడే ఉండాలి. మీరు ఈ నక్షత్రాలు భూమి ఉండేంత వరకు కూడా మీరు ఇక్కడ ఉండి ఇక్కడ వచ్చేటువంటి భక్తులందరినీ కూడా మీరు రక్షించండి. ఆర్తార్తులు భక్తులు వస్తుంటారు, ఇష్టకామ్యం ఏమేమో అనుకొని వస్తారు. వాళ్ళందరికీ కూడా శక్తిని, బలాన్ని, భక్తిని ప్రసాదించమని ఆ స్వామిని వేడుకుంటూ మన హిందూ ధర్మం గెలిచని మీరందరూ కూడా హిందుత్వాన్ని అంటే ఒకే గ్రూపు, మనం భగవంతుడి గ్రూపు అని అనుకుంటూ భగవత్ కార్యాన్ని ఇంకా ఎక్కువ చేస్తూ పిల్లలకి మనం భగవద్గీతను అభ్యాసం చేస్తూ పిల్లలకి ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని వాళ్ళకు ప్రచారం చేయండి. పిల్లలకు చెప్పండి, మంచి మంచి కథలు చెప్పండి, రామాయణం, మహాభారతం, భాగవతం ఇవన్నీ కూడా నాకు ఇష్టమైనటువంటిది. మీకు స్వామీజీకి ఇష్టం అంటే ఇవన్నీ చేయక తప్పదు. ఇప్పుడు కుంభాభిషేకం అయింది.
లెఫ్ట్ వైపు ఎస్పీ గారు ఉన్నారు అక్కడ.
అన్ని తెల్ల గరుడ పక్షులు, పన్నెండు పక్షులు అన్నీ వచ్చి చూసుకొని వెళుతున్నాయి.
దయచేసి
అటు రావాలి, ఇటు కాదు, అటు నుంచి.
గణేష్ అంకుల్ సైడ్ జరగండి, మిగతా వాళ్ళు దయచేసి తీసుకున్న వాళ్ళు పక్క జరగండి.
తద్రస్య యోనిరసి శివనామాసీదా సుధామాసీదా మాధ్వాహిగుంసీత్ మామాహిగుంసీత్ ఉషసాదత్రతో వరుణః స్యాస్వాం సామ్రాజ్యాయ సుక్రతుః దేవస్య త్వాసవిదుః అశ్వినోర్బాహుభ్యాం ఊష్ణోహస్తాభ్యాం తేజసే బ్రహ్మవర్చసాయాభిషించామి. వీర్యాయాన్నాద్యాయాభిషించామి. దేవస్య త్వాసవిదుః పృథవే అశ్వినోర్బాహుభ్యాం ఊష్ణోహస్తాభ్యాం కలంధరాయ నమః. శ్రీ గురుదేవ దత్త.
రావాలి, స్వామీజీ రావాలి, రండి.